సామెతల గ్రంథం ఇరవై తొమ్మిదవ అధ్యాయంలోకి వెళ్తే పదైదో వాక్యం.
బెత్తమును గద్దింపును
బెత్తమును గద్దింపును జ్ఞానము కలుగజేయును, అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానము తెచ్చును.
జ్ఞానము కలుగజేయును. అదుపు లేని బాలుడు తన తల్లికి అవమానం
Praise the lord, హల్లెలూయా. బెత్తము గద్దింపు జ్ఞానము కలుగజేస్తుంది. కొట్టకపోతే జ్ఞానం వస్తుందా? గద్దించకపోతే, గట్టిగా అరిసి బుద్ధి చెప్పకపోతే జ్ఞానం వస్తుందా? పొద్దుగూలు చెల్లు చూస్తావేందిరా అని బాతే వాడు చెల్లు చూడ్డు, లేకపోతే తెల్లవాళ్ళు చెల్లు చూడ్డా? అందుకని వాక్యం అవుతుంది, బెత్తమాడాలి. ఎవరైనా భయం చెప్ప బెత్తమాడాలి. దేవుడు కూడా అప్పుడప్పుడు బెత్తం కూడా వాడతాడు. ఏ బెత్తం అంటే సమస్యలు, లేదా కష్టాలు, రోగాలు అన్నీ వదిలేస్తాడు. నీ తిప్పలు నువ్వు పడు. ఎందుకు? నా అనుమతి లేనిది మనము బెత్తడి పెంచకలేము, బెత్తడి తగ్గించుకోలేమని వాక్యంలో కూడా స్పష్టంగా ఉంది. కాబట్టి ఇక్కడ బెత్తము గద్దింపు జ్ఞానమును కలుగజేస్తుంది. నిజమే, ఈరోజు పిల్లలను గద్దించినప్పుడు, లేకపోతే మన ఇంట్లో కొట్టినప్పుడు పిల్లలు చక్కగా వాళ్ళు బడికి వెళ్తారు, భయపడి వెళ్తారు బయ బడికి. లేకపోతే నువ్వు కొట్టలేదనుకో, వాళ్ళు బడికి వాకేసి బా బాస్తారు కొంతమంది. ఎందుకు? చావాలని కాదు, వాళ్ళు ఏమన్నా ఈ లోకంలో ఉండి పోవాలని కాదు, కానీ వాళ్ళు బాగుపడాలని. Praise the lord. మన దేవుడు కూడా అప్పుడప్పుడు శిక్షిస్తాడు. ఏం దేవుడు ఏం దేవుడు కాదు, నీవు బాగుపడాలని దేవుడు శిక్ష పెడతాడు. నీవు బాగుపడాలని దేవుడు ఒక్కోసారి గద్దిస్తాడు. ఒకవేళ అదుపు లేని బాలుడు తన తల్లికి అదుపు లేకపోతే, అద్దు ఆపు లేదనుకో, పెద్ద చిన్న గురువు దైవం అనేది ఒకటి పెద్ద సామెత. అద్దు అదుపు లేనివాడు ఏం చే ఏం కలుగజేస్తాడు? తల్లికి తండ్రికి కుటుంబానికి అవమానమే. పలానోళ్ళ పిల్లలమ్మ, పలానోళ్ళ కుమారులు, పలానోళ్ళ కుమారులు చూడమ్మా ఏం ఏ ఏం పరిస్థితో, ఎదురు మాట్లాడుతూ ఉన్నాడు, తల్లిని కొడతా ఉన్నాడు, తండ్రిని కొడతా ఉన్నాడు, ఒకటే. అవునా కాదా? అవమానం. వాక్యమే చెబుతుంది, మనం చెప్పేది కాదు. వాక్యం తల్లిదండ్రులకు అవమానం, అదే కుటుంబానికి అవమానం. అవమాన బ్రతుకు బ్రతకటం మంచిదా, బాగా బతకటం మంచిదా? దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి అవమానం తేకూడదు మనం.
Praise lord, హల్లెలూయా. కాబట్టి మనము అదుపులో ఉండటం మంచిది. దేవునికి స్తోత్రం. అద్దు మీరితే, అదుపు అంటే అద్దు మీరి, ఒక గెట్టు అనేది గెనెం అనేది ఉంది. గెట్టు దాటితే ఈ సేలు నుంచి ఆ గెట్టు దాటి ఆ సేలుకు పడితే ఏమవుద్దా? బర్రెకు ఆ గేదెకు కరెంట్ అయినా పెడతారు, అవునా కాదా? లేకపోతే తీసుకెళ్ళి బందెల దొడ్లైనా వేస్తారు. వెల చెల్లించాలి, దానికి మేత ఉండదు, పస్తు బువ్వ బెటరు, ఏమి గడ్డి వేయరు, ఎందుకంటే నీళ్ళు కూడా దాపరు. ఎండి ఎండి మూడు రోజులు ఎతుకులాడి ఆడరుంది ఆడుంది అంటే మూడో రోజుకి వందేడు దొడ్లు ఉంది అంటే ఆ మూడు రోజులు ఏం తిన్నది ఏం తాగింది వాళ్ళు పెడతారు. వాళ్ళు బాధ పని ఆల్రెడీ బాధే దాంట్లో వేసేది. ఎందుకు? అదుపు తప్పింది, అదుపులో లేదు, దాటి అద్దులో దాటి. అందుకని సాంగ్లో ఉంటుంది, శుద్ధమొద్దులైన మీరు హద్దు మీరని పనుల చేత, శుద్ధమొద్దులైన మీరు హద్దు మీరని పనుల చేత, ఎంత పాప జాతిని యేసుని నమ్మక, ఎంత పాప జాతి నేనైతే, ఎంత పాప జాతి జన్మల వెదకినే శోధించగలను, ఎంత పాప జాతి జన్మల ఎదకినే శోధించగల, ఎంత పాప అతి నేనైతే యేసుని నమ్మక, ఎంత పాప జాతి నేనై. Praise the Lord.